హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం చేసుకునేది ఏంటంటే రాగి పాత్రలను ఎట్లా శుభ్రం చేసుకోవాలన్నది నేను చెప్తా. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో ఇది రాగి పాత్రలు శుభ్రంగా వాష్ అవుతాయండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. చింతపండుని కొంచెం తడిపిన తర్వాత సాల్ట్ చింతపండు పెట్టి వాష్ చేస్తే ఈజీగా క్లీన్ అవుతుంది. ఇలా వాటర్లో తీసే కంటే ఇట్లా మనం చేత్తో వాష్ చేసిందే ఒక వన్ వీక్ ఫైవ్ డేస్ అయినా ఉంటుంది. నాకైతే మంచిగా వచ్చింది రిజల్ట్. ఇంకా నేను బాగా వాష్ చేశాను. మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. కొంతమంది చింతపండు ఏదైనా కర్రీలో వేసినప్పుడు వేస్ట్గా పడేస్తారు. అట్లా పడేయకపోయినా జస్ట్ ఒక గ్లాస్ అయినా ఒక ప్లేట్ అయినా వాష్ అవుతుంది. మీరు అలా చేసుకుంటే మీరు కూడా అట్లా చేయండి. నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. మీరు కూడా అట్లా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye.